ఓ రామా, ఉన్నవా? అయ్యో, ఎన్నే ఉన్నట్టుంది కదా.
ఏ
అయితే మే కానీ మొన్న ఎక్సైల్కు మనం పత్తి తీయబోయినాం.
ఆ, పోయినా.
పత్తి తీయబోతే మూడు మనం ఇద్దరం పోతే ఏమున్నది, ఇంకో కూలి ఇస్తా, మీరు ఇద్దరు ఏరురా అన్నాడు.
ఉమ్, ఇచ్చిండు.
అంటే మూడు ఊళ్ళు ఇచ్చిండు. మూడు ఊళ్ళు ఇస్తే మరి నాకెంత పంపినావు?
రెండు వందలు పంపిన.
మరి నువ్వు నాలుగు వందలు ఎట్లా ఉంచుకుంటావు?
నాలుగు వందలు అంటే నువ్వు ఏం చేసిన పని, నీ పని కూడా నేనే చేతిని.
ఏం చేసినావు నా పని నువ్వు?
ఏం చేసినా అంటే గడికి ఒకసారి ఫోన్ పట్టుకొని అటుపోతాంటివి, ఏం ఫోన్ మాట్లాడతాను.
ఎటు పోతానా? మరి ఫోన్ మాట్లాడు, నేను ఇట్లా మాట్లాడతానా? మరి నేను లీడర్ని అయితిని, లీడర్ని అయితిని.
ఆ, లీడర్ని అయితే ఆ, ఇంకా అటెండ్ చేయలేదా?
మరి ఆ డాక్టర్ డాక్టర్ గ్రూప్ వాళ్ళు చెప్తారు నాకు.
ఉమ్, ఇంకా అటెండ్ చేసి
ఆ మరి ఇట్లా పోతే బాల వికాసాలు వింటే దాంట్లో బాల వికాసాలు చెప్తారు మరి నాకు.
మరి అది అక్కడ చూసుకోలే.
మరి నేను ఏరుకుంటానే కాదా, నేను ఇవాళ నీకు ఇడిచిపెట్టినానే?
నే- అది నువ్వు కూలికి పోక ముందుకే చూసుకోవాలి. అదేదో ముచ్చట్లు. నువ్వు కూలికి వచ్చి నాకు పాలు కావాలంటే ఎట్లా వస్తుంది?
అరే పాలు కావాలంటే నేను ఏరలేదానే?
అట్లా ఇవ్వను, అట్లా ఇయ్యను నేను.
అది నేను ఏరినా, నువ్వేం ఏరినావే?
నేనే నేను కష్టం, నీకు కష్టం కూడా నేనే చేసిన.
ఏరిని ఒక్కదాన్ని నాలుగు సార్లు ఏరినావా?
ఆ ఏరినా నేను.
ఇవన్నీ నాకు చెప్పదు, నాకు ఆ కడమ వస్తాయి.
లేదు. నువ్వు.